నమస్తే. లంబోదరుడి నిమజ్జనోత్సవానికి భాగ్యనగరం ముస్తాబైంది. నగరంలో ఎక్కడ చూసినా వినాయక నిమజ్జనం సందడి కనిపిస్తోంది. పది రోజుల పాటు విశేష పూజా సేవలు అందుకున్న గణనాథులు వెళ్ళొస్తాను అంటూ నిమజ్జనానికి కదిలాయి. సోమవారం రాత్రి నుంచి విగ్రహాలు ఊరేగింపు సందడిగా మొదలైంది. తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర నుంచి భారీగా విగ్రహాలు తరలి వెళ్తున్నాయి. విగ్రహాలు కదిలి వెళ్తున్న తెలుగు తల్లి ఫ్లైఓవర్, సెక్రటేరియట్, లుంబిని పార్క్ ప్రాంతాలు సందడిగా మారిపోయాయి. యువత పెద్ద సంఖ్యలో ఈ ఉత్సాహంగా ఊరేగింపులో కనిపిస్తున్నారు. విశేష పూజలు అందుకున్న గణనాథులు గంగమ్మ ఒడికి ఒక్కొక్కటిగా చేరుకుంటున్నాయి. శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా పది రోజుల పాటు భక్తుల నీరాజనాలు అందుకున్నాడు ఆ ఖైరతాబాద్ గణనాథుడు. మరికొన్ని గంటల్లో గంగమ్మ ఒడికి చేరనున్నాడు. డెబ్బై అడుగుల ఎత్తులో భారీ కాయుడై ప్రపంచ రికార్డు సృష్టించిన బొజ్జ గణపయ్య నిమజ్జనానికి ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. స్వాతంత్ర ఉద్యమకారుడు తిలక్ ప్రేరణతో సింగరి శంకరయ్య అనే వ్యక్తి పంతొమ్మిది వందల యాభై నాలుగులో గణేష్ విగ్రహాన్ని ఏర్పాటు చేయగా నాటి నుంచి నేటి వరకు ఖైరతాబాద్ వినాయకుడి ప్రస్థానం సాగింది. పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం సెన్సేషన్ థియేటర్ మీదుగా తెలుగుతల్లి ఫ్లైఓవర్ పక్క నుంచి ట్యాంక్ బండ్ పైకి చేరుకోనున్నారు లంబోదరుడు. మధ్యాహ్నం లోపు నిమజ్జనం పూర్తి చేయనున్నట్లు నిర్వాహకులు చెబుతున్నారు.